మీ తరఫున మనకి ఇక్కడికి విచ్చేసినటువంటి కార్పొరేటరు మరియు నా కాలనీ వాసులందరికీ కూడా నమస్కారం. మన నిజామాబాద్ నగర అభివృద్ధి రోజు రోజుకి పెరుగుతూ ఉంది, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఈరోజు జనరల్ ఫండ్ నుంచి ఏవైతే అర్బన్ ఎమ్మెల్యే గణేష్ అన్న గారు ఇచ్చిన పది లక్షల ఫండ్లో ఈరోజు ఇక్కడ ఇరవై ఒక డివిజన్లో మరియు కార్పొరేటర్, స్థానిక కార్పొరేటర్ అయినటువంటి పంచరెడ్డి నర్సుబాయి గారి ఆధ్వర్యంలో సీసీ రోడ్ మరియు సీసీ డ్రైనేజ్ యొక్క శంకుస్థాపన చేయడం జరిగింది ఈరోజు. ఇలాగే ఈరోజు మరి నలభై మూడవ డివిజను, ముప్పై మూడవ నలభై ఐదవ డివిజను, ముప్పై మూడవ డివిజను, ఇరవై నాలుగవ డివిజను ఈ నా అక్కడ కూడా సీసీ రోడ్ మరియు సీసీ డ్రైనేజీల యొక్క ప్రారంభోత్సవం జరిగేది ఉంది. అయితే ఈ గమనిస్తూ ఉంటే మన అర్బన్ ఎమ్మెల్యే గణేష్ అన్న గారు మరి చొరవ తీసుకొని నగరాభివృద్ధిలో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ మరి పైవరికి వెళ్ళి kcr గారితో, ముఖ్యమంత్రి గారితో, కేటీఆర్ గారితో మాట్లాడి మనకు ఉన్నటువంటి ఫండ్లన్నీ తీసుకొచ్చి సీఎం అసిస్టెన్స్ ఫండ్ కానివ్వండి, జనరల్ ఫండ్ కానివ్వండి, ఎమ్మెల్యే ఫండ్ కానివ్వండి, అన్ని ఫండ్స్ తీసుకొచ్చి మన నగరాభివృద్ధి యొక్క చేయాలని చెప్పేసి ఒక పట్టుదలతోని అన్నగారు ముందుకు సాగుతూ ఉన్నారు. దానికి మనం అందరం కూడా అన్నగారికి మనం ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఏదైతే చూస్తున్నారు ప్రజలంతా మొన్ననే ఎల్ఈడి లైట్లు పెట్టి పూర్తి నగరాన్నంతా కూడా ఒక మెరుపు మెరిపించారు అన్నగారు. అలాగే రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంత కరో కరోనా సంక్షోభం ఉన్నా కూడా మరి ఫండ్స్ రిలీజ్ చేయడము, రాష్ట్రమంతా అభివృద్ధి పదంలో నడవాలి, అన్ని జిల్లాలు అభివృద్ధి చెందాలని ఏదైతే గట్టి సంకల్పం kcr గారు చేశారో దాన్ని ప్రతి ఒక్క జిల్లాలో కూడా అమలు పరుస్తూ ఉన్నారు. దానికి గాను మేమందరం కూడా ఇంత చక్కని ముఖ్యమంత్రి ఉన్నారు, మన మన రాష్ట్రాన్ని, మన తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేయాలని చెప్పేసి ఆ సంకల్పంలో మనమందరం కూడా కృషి చేసి ముందుకు సాగాలని చెప్పేసి నేను అందరి ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఈ కరోనా సమయంలో కూడా కరోనా ఈ చలికాలం చాలా విజృంభిస్తూ ఉంది, కేసులు చాలా మొదలయ్యాయి. దయచేసి ప్రజలందరూ కూడా మాస్కులు ధరించి శానిటైజర్ను వాడుతూ చాలా జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు సాగాలని చెప్పేసి నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.